దైవిక మార్గము, దైవిక ప్రణాళిక ప్రకారం. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం దయచేసి చదవండి. ఆదికాండం ముప్పై ఏడు ఐదు ఏడు వచనాలు, ఐదవ వచనం
యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు
చాలండి. యోసేపు ఒక కలకని తన సహోదరులు అది తెలియజెప్పగా వారు
అతని మీద పగపట్టిరి.
యోసేపు ఒక కలకని అతని సహోదరులతో తెలియచెప్పగా, అంటే కల అనేది ఏమిటంటే ఒక ప్రణాళిక, లేకపోతే ఒక వి విజన్ అంటే నిన్ను డ్రైవ్ చేయడానికి ఒక మార్క్ లాంటిది. చూడండి, ఒక యారో మార్క్ వేస్తారు. యారో మార్క్ అంటే అది ఏం చేస్తుంది? అది నేను అక్కడ తీసుకెళ్ళట్లే, ఏం చేస్తుంది అది? అది నిన్ను డైరెక్షన్ ఇస్తుంది అనమాట. ఒక యారో మార్క్ వేశారంటే అక్కడ వెళ్ళి మనం ఏం చేస్తాము? అక్కడ బోర్డు పెట్టి యారో మార్క్ వేస్తే మనం ఏం చేస్తాం? యారో మార్క్ వైపు వెళ్తాం, యారో మార్క్ వైపు వెళ్తాం. కాబట్టి ఒక ఒక కళ అనేది, ఒక దర్శనం అనేది ఇది ఒక యారో మార్క్ లాంటిది. యారో మార్క్ లాంటిది అంటే నిన్ను చూపించేది, నీవు ఎటువైపు వెళ్ళాలో నువ్వు చూపించేది, నువ్వు ఏం అవ్వబోతున్నావో చూపించేది, నువ్వు ఎక్కడికి చేరాలో చూపించేది, అది నీ దర్శనం. అందుకోసమే లోకరీతికి కూడా అంటారు, నీకు ఒక కళ ఉండాలి అంటారు, ఒక విజన్ ఉండాలి, విజనరీ అంటారు, విజనరీస్. కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు సాధించిన వాళ్ళందరూ కూడా విజనరీస్ అంటారు. అంటే వాళ్ళకు ఒక దర్శనం ఉంటుందన్నమాట, దర్శనం. సరే, దైవిక ప్రణాళిక కలిగిన వాడు, ఇది మూలము. దైవిక ప్రణాళిక తెలియజేయబడింది యోసేపునకు. కాబట్టి యోసేపు పక్షముగా దేవుని ఏర్పాటు తెలియచేయబడింది. దైవిక ప్రణాళిక కలిగిన వాడు యోసేపు, దైవిక ప్రణాళిక కలిగిన వాడు. సోదరుడే సహోదరి, నీకు నాకు ఒక విజన్ ఉండాలి, నీకు నాకు ఒక దర్శనం ఉండాలి, లేదా దేవుని యొక్క ప్రణాళికను నువ్వు ఎరిగి ఉండాలి. కాబట్టి యోసేపు దైవిక ప్రణాళిక కలిగిన వాడు. కాబట్టి తన కలలో ఏమవుతుంది దేవుడు ఆయనకు బయలుపరిచాడు. యోసేపు పక్షముగా దైవిక ఏర్పాటు లేదా దేవుని ఏర్పాటు, దైవిక ప్రణాళిక తెలియచేయబడినది. కాబట్టి యోసేపు దర్శనము కలవాడు లేదా ప్రణాళిక కలిగిన వాడు, తన జీవితంలో ఏం చేయబోతున్నాడు దేవుడు ఎరిగినవాడు. సరే, మనం మనకు తెలుసా దేవుడు ఏం చేయగోరుతున్నాడో? నీకు తెలుసా నీ జీవితంలో ఆయన ఏం చేయగోరుతున్నాడో? దేవుడు నాకు ఇది చేయగోరుచున్నాడు అని ధైర్యంగా చెప్పగలుగుతావా? కాబట్టి యోసేపులో మొదటి లక్షణం ఏంటంటే దైవిక ప్రణాళిక ఎరిగినవాడు. దేవుడు ఇది చేయగోరుచున్నాడు, నేను ఎరిగి ఉండాలి. దేవుడు ఇది చేయగోరుచున్నాడు, నీవెరిగి ఉండాలి నీ జీవితం గురించి.
బేస్ అనమాట అది, అది మొదటిది. అసలు నీకే తెలియకపోతే ఆయన ఏం చేస్తే నీకే తెలుస్తుంది? ఎడు పోతే అటు అంతే, ఎడు గాలి కొడితే అటు కొడతాం, అటుండబాకు. కాబట్టి దేవుని ద్వారా ఎరిగి ఉండాలి. దేవుడు ఏం చేయగోరుచున్నాడో మనం తెలుసుకొని ఉండాలి. అది అన్నిట్లో నీ వ్యాపారంలో నువ్వు ఎరిగి ఉండాలా. ఎస్, ఇప్పుడు దాకా నీకు నెలకు లక్ష వస్తుందా, దేవుడు నాకు రెండు లక్షలు ఇవ్వబోతున్నాడు ఈ నెల, ఈ సంవత్సరం. ప్రతి దాని ఉద్యోగం చేస్తున్నావా, ఆ ఉద్యోగంలో దేవుడు నాకు ఇది చేయబోతున్నాడు, ఒక ప్రమోషన్ రాబోతుంది. నువ్వు ఎరిగి ఉండాలి, ఎరిగి ఉండాలి. అలానే అన్ని విషయాలు, బిడ్డల విషయంలో ఒక ప్రణాళిక, నా బిడ్డల్ని ఇలా తీర్చిదిద్దుకో దిద్దుకోవాలి, నా బిడ్డలు ఇలా పెంచుకోవాలి, ఇలా తరబిది చేయాలా, ఈ కోర్సులు చేర్చాలా, లేదా ఇలా ట్రైనింగ్లు పంపించాలా, ఏదైనా కావచ్చు. బిడ్డల గురించి ప్రణాళిక, భార్య గురించి, భర్త గురించి, కుటుంబం గురించి. అలానే ఒక సేవకుడుగా సంఘం గురించి కూడా దైవ ప్రణాళికను ఎరిగి ఉండాలి ఒక కాపరిగా. దేవుని బిడ్డ ఏదో ఒక గాలి వాటంగా వెళ్ళే రకం కాదు. అట్లా వెళ్ళేవాడు ఏది సాధించలేడు, దేవుని ద్వారా ఏది పొందుకోలేడు. కాబట్టి దేవుడు ఏమి చేయుచున్నాడో, ఏమి చేయగోరుచున్నాడో మొదటిగా మనం ఎరిగి ఉండాలి.